పూజ పూర్తయింది, పరిపూర్ణంగా మీకు చేరింది కదా. అమ్మా గౌరీదేవి, లాస్ట్లో ఆగిపోతుంది, బుజ్జగిస్తూనే ఉన్నా, ఇంకా బుజ్జగించుకుంటున్నారు, అడిగించుకుంటా ఉన్నారు. ఎంత ఓపిక ఉంది పరీక్షించుదాము అనా. నా ఓపిక మీకే తెలుసు కదా. అసలు వండర్ కదండి, అసలు ఎంతసేపు అయినా బ్రతిమలాడతా. శివపార్వతుల అనుగ్రహం నాకు పరిపూర్ణంగా ఉంది. పువ్వు వేసి ఇద్దరూ ఆశీర్వదించండి. ఈ కార్తీక మాసం శివపార్వతుల్ని చేసి పూజ చేశాను. ఎంత అదృష్టమో అసలు. నాతో చేయించుకోవడానికి భూమిపైకి వచ్చారు కదా. నేను ఈ మాసం అంతా ఏ గుడికి వెళ్ళలేదు, ఆ శివయ్యే మా ఇంటికి వచ్చాడు. అది ఇప్పుడు పరిపూర్ణంగా వచ్చింది. అమ్మా, ఇంతసేపు బ్రతిమలాడించుకుని వేసారా మీరు? కొంచెం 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 నన్ను ఎంత పరీక్ష పెట్టాలో అంత పెడతారు. అసలు ఒక్క లాస్ట్లో ఆగి.